2025-26 రాష్ట్ర శాసనసభ బడ్జెట్లో పట్టణ పేదల సంక్షేమానికి నిధులు పెంచాలని మాజీ కౌన్సిలర్ ఎండి సలీం, పట్టణ పేదల సంఘం కన్వీనర్ దండెంపల్లి సత్తయ్య డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆర్డీఓ అశోక్ రెడ్డికి వినతి పత్రం అందజేశారు.
శుక్రవారం నల్గొండ ఆర్డీఓకు పట్టణ పేదల సంఘం ఆధ్వర్యంలో పట్టణాలలో భూమి లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం వర్తింపజేసి పట్టణ ప్రాంతాలలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం వర్తింపజేసేందుకు రాష్ట్ర శాసనసభలో తీర్మానం చేసి 2025-26 బడ్జెట్లో నిధులు కేటాయించాలని కోరుతూ సిపిఎం ఆధ్వర్యంలో నల్గొండ ఆర్డీఓ అశోక్ రెడ్డికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాజీ కౌన్సిలర్ ఎండి సలీం, పట్టణ పేదల సంఘం కన్వీనర్ దండెంపల్లి సత్తయ్య మాట్లాడుతూ నల్గొండ పట్టణంలో విలీన గ్రామాలు, శివారు ప్రాంతాలలో నేటికీ వ్యవసాయంపై ఆధారపడి నివసిస్తున్న నిరుపేదలందరికీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం అమలు చేయాలని, భూమి లేని వ్యవసాయ కూలీలకు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని పట్టణంలో భూమి లేని పేదలందరికీ వర్తింపజేయాలని డిమాండ్ చేశారు. నల్గొండ పట్టణంలో 2013లో మామిళ్లగూడెం, గంధంవారిగూడెం, కేశరాజుపల్లి, శేషమ్మగూడెం, చర్లపల్లి, మర్రిగూడెం, ఆర్జాలబావి తదితర 7 గ్రామ పంచాయతీలు మున్సిపాలిటీలో విలీనం చేశారని, దీంతో ఉపాధి హామీ పథకం రద్దు అయిందని అన్నారు. పట్టణ ప్రాంతాలలో ఉపాధి హామీ పథకాన్ని కొనసాగించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై అనేక ఆందోళనలు చేసిన ప్రభుత్వాలు మొండిగా వ్యవహరిస్తున్నాయని అన్నారు. దాని ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం భూమి లేని పేదలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం ప్రవేశపెట్టి సంవత్సరానికి 12,000 గ్రామీణ ప్రాంతాల్లో అమలు చేస్తున్నారన్నారు. నల్గొండ పట్టణంలో విలీన పంచాయతీలతో పాటు శివారు ప్రాంతాలు పానగల్లు, గొల్లగూడ, పెద్దబండ, పాతబస్తీ, మాన్యంచిలక, పద్మానగర్, చైతన్యనగర్, ఏఆర్ నగర్, సుందరయ్య నగర్ తదితర ప్రాంతాలలో భూమిలేని పేదలు ఎలాంటి ఉపాధి పనులు లేక తీవ్ర ఇబ్బందులు పడుతూ వరి నాట్లు వేయడానికి సుదూర ప్రాంతాలకు వెళ్లవలసి వస్తుందని అన్నారు. ప్రభుత్వం వెంటనే పట్టణాలలో భూమిలేని పేదలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అమలు చేయాలని, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పట్టణ ప్రాంతాలకు వర్తింపజేయడానికి రాష్ట్ర శాసనసభలో తీర్మానం చేసి 2025-26 బడ్జెట్లో నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు. లేని ఎడల పట్టణ పేదలందరూ కలిసి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో లావణ్య, శ్రీవాణి, దేవిక, లింగమ్మ, ఎల్లమ్మ, మధుసూదన్, సుకన్య, సునీత, ప్రమీల, జయమ్మ, అంజయ్య, సరస్వతి, కుమార్ తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళ ఆదాయం కూడా కనీస దానికి లోబడే ఉంది. 2-2.5 లక్షల రూపాయలు కూడా సంవత్సరానికి సంపాదించేటటువంటి పరిస్థితిలో ఈ కుటుంబాలు లేవు. కాబట్టి పేదవాళ్ళు అనేటటువంటిది పట్టణంలో ఒక తీరుగా, పల్లెల్లో ఒక తీరుగా కాకుండా పల్లెలనైనా పట్టణంలో ఎక్కడైనా భూమి లేని వాడు పేదోడు పేదోడే కాబట్టి ఆ భూమి లేనటువంటి పేదలందరికీ కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని పట్టణాల్లో కూడా వర్తింపజేయాలని, ఈ పనులు దొరకట్లేవు కాబట్టి ఉపాధి హామీ పనిని పట్టణాలకు కూడా విస్తరింపజేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. దీనికి సంబంధించినటువంటి విషయంలో ఇవాళ ఆర్డీఓ గారికి మెమోరాండం ఇచ్చి ప్రభుత్వానికి లెటర్ రాయమని చెప్పి చెప్పాం. దీని విషయంలోనే ముఖ్యమంత్రి గారికి బహిరంగ లేఖ రాసి అన్ని ప్రాంతాలలో, ముఖ్యంగా పేదలు ఉండేటటువంటి అన్ని ప్రాంతాల్లో, విలీన పంచాయతీలు, శివారు ప్రాంతాలలో రేపటి నుంచి సంతకాల సేకరణ, అదే రకంగా అవసరం అనుకుంటే ఆర్డీఓ లేదా కలెక్టర్ కార్యాలయాల ముందు ధర్నా ఆందోళనలు చేయడం అనేటటువంటి జరుగుతుంది.
పట్టణాలకు వలస వచ్చి పనులు లేక ఇబ్బంది పడుతూ పట్టణాలలో నివాసం ఉన్నవారే కాబట్టి దానికోసం ఒక కార్యాచరణ ప్రకటించడం జరిగింది. ఈరోజు మెమోరాండం ఇస్తున్నాం. 12, 13, 14, 15 4 రోజులు ముఖ్యమంత్రి గారికి లేఖ రాస్తూ సంతకాల సేకరణ కార్యక్రమం ఉంటుంది. 20వ తారీఖు నాడు అన్ని పార్టీలకు సంబంధించినటువంటి కలిపి రౌండ్ టేబుల్ సమావేశం పెడతాం. ఈ అంశం మీద మీ పార్టీ అభిప్రాయాలు కూడా తెలియజేయాలని చెప్పి పార్టీలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. 24, 25 ఆర్డీఓ ఆఫీస్ ముందు రిలే దీక్షలు, 28 కలెక్టరేట్ దగ్గర ధర్నా ఉంటుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా పట్టణ పేదలందరూ పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాం.